విద్యార్థినుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు శ్రీ వివేకానంద మహిళా డిగ్రీ కళాశాల కడప వారు శ్రీ వివేకానంద F3 carnival పేరుతో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో ఫుడ్ ఫన్ ఫెస్ట్ పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వివిధ కళాశాలల నుంచి విద్యార్థినులు అత్యధిక స్థాయిలో హాజరై కార్యక్రమాల్లో మంచి జోష్ తెచ్చారు. ఈ కార్యక్రమం ఇంత మంచి రెస్పాన్స్ అవుతుందని తాము ముందే ఊహించామని నిర్వాహకులు తెలిపారు.
హాయ్, హలో, నమస్తే, welcome to KTV Telugu. ప్రస్తుతం మనతో పాటు వివేకానంద మహిళా డిగ్రీ కాలేజ్ నుంచి కరెస్పాండెంట్ మనోహర్ రెడ్డి గారు, అలాగే నెక్స్ట్ డైరెక్టర్ మీ పేరు మధుసూదన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు.
డైరెక్టర్ మధుసూదన్.
సో ఇక్కడైతే ఫుడ్ ఫెస్టివల్ అనేది జరుగుతూ ఉంది. దీని అంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారంట. ఏ విధంగా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, వాటి గురించి పూర్తిగా వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఇక్కడ ఈ కాలేజీలో ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఒక కాన్సెప్ట్, ఒక అండర్స్టాండింగ్ తెచ్చేదానికి ఈ పిల్లలందరికీ ఎవ్రీ ఇయర్ ఈ విధంగా కండక్ట్ చేస్తాం.
Okay sir. Okay.
ఈ విధంగా ఒక 80 స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ పెడతారు. ఈ 80 స్టాల్స్లో 80 ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తారు.
Wow wow
ఈ ఫుడ్ ఐటమ్స్ అంతా ఇక్కడ మా పిల్లలు, అదేవిధంగా బయట నుండి వచ్చే 10th class outgoing students or intermediate outgoing students కూడా ఇప్పుడు వస్తారు. వాళ్ళంతా ఇక్కడ చూసి వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ అనమాట. మన దగ్గర ఇంత పవర్ ఉందా, ఉమెన్ పవర్ అంటే ఏంటి అనేది తెలుస్తుంది. అందుకనే ఇవి తరచూ మేము ఈ విధంగా కండక్ట్ చేసి వాళ్ళల్లో ఆ జిజ్ఞాస రావాలని చెప్పి, వాళ్ళకు వర్క్ మీద రెస్పెక్ట్ పెరగాలని చెప్పి ఈ విధంగా ప్రతి సంవత్సరము మేము కండక్ట్ చేస్తూ దీన్ని సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నాం.
Very good sir. అంటే యాక్చువల్గా ఎక్కువ స్కూళ్ళల్లో ఓన్లీ ఎడ్యుకేషన్ లేకపోతే గేమ్స్ వీటి మీద మాత్రమే నడుస్తూ ఉంటుంది పిల్లలకి. కానీ ఈ వంటలు చేసే విధానం అనేది నిజంగా చాలా గ్రేటు. ఏ కాలేజ్లో కూడా నేను ఈ విధంగా పెట్టడం అయితే చూడలేదన్నమాట. సో ఇక్కడ చూస్తుంటే ప్రతి ఒక్క అమ్మాయి ఇండిపెండెంట్గా, అంటే ఎవరి సహాయం లేకుండా చాలా బాగా చేస్తున్నారు ఈ జనరేషన్లో. అలా చేయడం కూడా చాలా తక్కువ అమ్మాయిలు ఈ జనరేషన్లో. ఈవెన్ 18 years దాటిన అమ్మాయిలు, పెళ్ళైన అమ్మాయిలు కూడా చేయలేకపోతా ఉన్నారు. కానీ ఇక్కడ చదువుతున్నటువంటి అమ్మాయిలు అయితే మీ ప్రోత్సాహమే, మేబీ నాకు తెలిసి మీ ప్రోత్సాహం వల్ల చాలా బాగా వంటలు అయితే చేయగలుగుతున్నారు. నేను కూడా చాలా టేస్ట్ అయితే చేశాను, చాలా బాగున్నాయి. సో ఈ విధంగా చేయడం చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. సో నెక్స్ట్ సుదర్శన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి సార్తో తెలుసుకుందాం.
మధుసూదన్.
చెప్పండి sir.
మా ఇలాంటి ప్రోగ్రామ్స్, ఈ food fest programs every year మా కాలేజీలో కండక్ట్ చేస్తున్నాము.
Yes sir.
Food ఫెస్ట్తో కాదు, science fest, education fest, craft mela, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసుకుంటాం. దాదాపు మోర్ దాన్ 10 ప్రోగ్రామ్స్ పై events conduct చేస్తున్నాము.
Wow wow,
సో రకరకాల అదర్ మన కడప సరౌండింగ్స్లో ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ నుంచి, కాలేజ్ నుంచి స్టూడెంట్స్ వస్తున్నారు. పేరెంట్స్ కూడా చాలామంది వస్తున్నారు. వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల మేనేజ్మెంట్ను వాళ్ళు బాగా అభినందిస్తున్నారు.
very good sir.
So students ఇవన్నీ వంట చేయడము, నెక్స్ట్ అది ఎగ్జిబిట్ చేసుకోవడము, నెక్స్ట్ సేల్స్ చేయడం అనేది ఈ విద్యార్థి దశలోనే మనం ఈ క్రియేటివిటీ డెవలప్ చేస్తున్నాము.
Exact.
దీనివల్ల వాళ్ళు నెక్స్ట్ భావితరాలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది.
అవును సార్, ఎగ్జాక్ట్.
అదేవిధంగా వాళ్ళు ఫర్దర్ ఎంటర్ప్రీనర్స్ కూడా కావచ్చు మేబీ.
అవునవును.
నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల భవిష్యత్తులో ఏంటన్నా ఈ అవేర్నెస్ డెవలప్ అవుతుంది.
ఎస్,
ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా, సొసైటీలో ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా నిలదొక్కుని ముందుకు పోవడానికి అనేది ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్
నిలబడే, అవును,
మహిళలకు.
ఎంతో దోహదపడతాయి.
ఖచ్చితంగా, అవును, ఉపయోగపడుతుంది.
సో మా కాలేజీలో ఇలాంటి ప్రోగ్రామ్స్తో పాటు రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో భాగంగా ఎందుకంటే నాకు A+ grade ఉంది.
Wow,
అదేవిధంగా మాకు అటానమస్ స్టేటస్ కూడా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ న్యూఢిల్లీలో అటానమస్ స్టేటస్ కూడా ఇచ్చారు.
super sir,
so ఇలాంటి ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో కూడా మేము చేస్తాము. మా స్టూడెంట్స్ను ఆల్ రౌండ్ డెవలప్మెంట్గా మేము డెవలప్ చేస్తాం. Thank you.
super sir, thank you sir, thank you, thank you so much. So చూసారు కదండి, వివేక మహిళా డిగ్రీ కాలేజ్లో ప్రతి ఒక్క మహిళ అంటే చదువుకునే అమ్మాయిలు ఎవరి సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్గా వంటలు చేయడం అనేది చాలా గ్రేటు. ఎందుకంటే ఈ జనరేషన్లో చాలామంది వంటల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు. ఎందుకంటే ఇప్పుడు జొమాటోస్, స్విగ్గీస్ అనే సోషల్ మీడియా యాప్ల ద్వారా ఆర్డర్ చేసుకుని తినే పరిస్థితి అయితే వస్తూ ఉంది. కాబట్టి ఇంట్లో పేరెంట్స్ చెప్పలేక, ఒకవేళ చెప్పినా కూడా మా వల్ల కాదు అని చెప్పడము. సో అలాంటి అమ్మాయిలకి ఈ కాలేజ్లో ఉన్న కరెస్పాండెంట్ కానివ్వండి, ప్రిన్సిపల్ సార్ కానివ్వండి, ఒక అవేర్నెస్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్క అమ్మాయిలో కూడా ఇండిపెండెంట్గా ఏ విధంగా డెవలప్ అవ్వాలి అన్నటువంటి కాన్సెప్ట్ అయితే ఇందులో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. Thank you.